తిరిగి నారాయణుడు ఇట్లు పలికెను. నారద, ఇట్లు పలికి భగవంతుడగు శ్రీహరి మౌనమును వహించెను. అప్పుడు గంగా, లక్ష్మీ, సరస్వతులు పరస్పరము ఆలింగనము చేసుకొనుచు ఏడవసాగిరి. భయశోకములు వారి శరీరములను వణికించినవి. వారి కనుల నుండి అశ్రువులు జాలువారుచుండెను. వారికి భగవంతుడు మాత్రమే ఏకైక శరణ్యుడిగా తోచెను. అందువలన వారు క్రమముగా ఆ స్వామినిట్లు ప్రార్థింపసాగిరి. సరస్వతి ఇట్లు పలికెను. ప్రభు, దుష్టురాలనగు నన్ను శాపము నుండి రక్షింపుడు. లేకపోయినచో జీవితమంతయు చింతలతో మునిగి ఉండును. మీ వంటి సచ్చరిత్ర గల ప్రభువును పరిత్యజించినచో ఈ స్త్రీలు ఎట్లు జీవించగలరు? ప్రభు, యోగ సాధనతో భారతదేశమునందు ఈ శరీరమును వదిలిపెట్టదను, ఇది నిశ్చితము. అప్పుడు గంగ ఇట్లనెను. జగత్ప్రభు, మీరు నన్ను ఏ అపరాధము చేసి తినని పరిత్యజించుచున్నారు. మీ సాంగత్యము లేక నేను జీవింపచాలను అనెను. లక్ష్మీదేవి ఇట్లు పలికెను. నాథ, మీరు సత్వస్వరూపులు. మీకు కూడా క్షోభ కలిగినదన్న మిక్కిలి ఆశ్చర్యమును కలిగించుచున్నది. మీరు ఈ ఇరువురి భార్యలను ప్రసన్నులను కావించుడు. సచ్చరిత్ర గల భర్తకు క్షమాగుణమే పరమధర్మము. నేను సరస్వతి యొక్క శాపమును స్వీకరించి నా ఒక కళతో భారతదేశమునకు వెళ్ళుదును. కానీ ప్రభు, నేనెంతకాలము అచ్చట ఉండవలెను? ఎప్పుడు మరలా మీ చరణకమలములను దర్శించు భాగ్యము కలుగును? పాపజనులు నా జలములందు స్నానమునరించి ఆచమించి తమ పాపములను నా మీద పడవేయుదురు. నేను పాప విముక్తనై నీ చరణముల చెంతకు చేరుకుని అర్హత ఎప్పుడు కలదు? నేను నా ఒక్క కళతో తులసి రూపమును ధరించుట కూడా స్వీకరించెదను. ధర్మధ్వజుని పుత్రికను అయ్యెదను. కానీ అచ్యుత, ఇదంతయు అనుభవించిన తరువాత నాకు ఎప్పుడు నీ చరణ కమలముల పునర్దర్శన భాగ్యము ప్రాప్తించును? కృపానిధి, మిమ్ములను అధిష్టాత దైవముగా పొంది నేను వృక్షరూపమున నివసించెదను. కానీ నన్ను మీరెప్పుడు ఉద్ధరించెదరో తెలుపుడు. ఈ గంగా సరస్వతులిరువురూ శాపగ్రస్తులై భారతదేశమునకు వెళ్ళుదురు. మరలా వారికెప్పుడు శాపరూప పాపము నుండి విముక్తి కలుగునో, మరలా మిమ్ములను ఎప్పుడు వారు తిరిగి పొందుదురో? గంగాదేవి శాపము వలన సరస్వతి భారతదేశమునకు వెళ్ళిపోయినచో ఆమెను మరలా ఎప్పుడు శాపముక్తను గావించెదరు? మీ చరణ కమల దర్శన సౌభాగ్యమును ఎప్పుడు ఆమెకు కలుగచేసెదరు? బ్రహ్మ దగ్గరకు వెళ్ళుమని సరస్వతికి, శివుని చెంతకు చేరుకొనమని గంగను ఆదేశించుచున్నారు. నేను ఇట్లు పలుకుచున్నందులకు క్షమించవలసినని మిమ్మలను ప్రార్థించుచున్నాను. నారద ఇట్లు పలికి భగవతి లక్ష్మి తన స్వామియగు శ్రీహరి పాదములకు ప్రణమిల్లెను. ఆమె తన కేశములతో భగవంతుని పాదములను కప్పి పదే పదే రోదింపసాగెను. భగవంతుడగు శ్రీహరి భక్తులను అనుగ్రహించుటకు సదా యోచన చేయుచుండును. లక్ష్మీదేవి ప్రార్థనను విని ఆ స్వామి ప్రసన్నుడయ్యెను. ఆయన ముఖము చిరునగవుతో నిండిపోయెను. దేవి కమలను హృదయమున ఆలింగమును చేసుకుని ఇట్లు పలికెను.
సురేశ్వరి, కమలేక్షణ, నీ వచనములతో సహా నా మాటలను కూడా సత్యము చేసుకొనవలెను. అందువలన వినుము. నేను మీ ముగ్గురి యందును సమభావమును కల్పించెదను. ఈ సరస్వతి తన ఒక కళాంశమున నదీ రూపమున భారతదేశమునకు వెళ్ళెను. అర్ధాంశతో బ్రహ్మభవనమునకు ఏతించెను. పూర్ణాంశతో స్వయముగా నా దగ్గరనే ఉండును. అటులనే ఈ గంగ భగీరథుని స్వప్రయత్నము చేత తన కళాంశతో త్రిలోకములను పవిత్రమునరించుటకు భారతదేశమునకు వెళ్ళెను. పూర్ణాంశతో నా భవనమున నా చెంతనే ఉండును. అచ్చట ఈమెకు శంకరుని మస్తకమున నివసించు దుర్లభమైన అవకాశము ప్రాప్తించును. వీరు స్వాభావికముగానే పవిత్రులు. కానీ అచ్చటికి వెళ్ళగనే వీరి పవిత్రత ఇంకనూ వృద్ధి పొందును. వామలోచని, నీవు నీ కళ యొక్క అంశాంశతో భారతదేశమునకు వెళ్ళుము. అక్కడ నీవు పద్మావతి నదిగా, తులసి వృక్షముగా రూపొంది విరాజమానురాలవగము. 50,000 సంవత్సరములు కలియుగము గడిచిపోగా నదీ రూపిణులగు మీ దేవీమణులను ఉద్ధరించుట జరుగును. తదనంతరము మీరందరూ నా భవనమునకు తిరిగి వచ్చెదరు. పద్మభవే, సకల ప్రాణుల వద్ద గల సంపదలకు విపత్తులకు ఏదో ఒక కారణము దాగి ఉండును. ఆపదను సహించకుండా ఎవ్వరికి నీ గౌరవము ప్రాప్తించదు. కనుక నీవు పరిశుద్ధవగుటకు ఉపాయము తెలిపెదను. నా మంత్రములను ఉపాసించు అనేక మంది సత్పురుషులు కూడా నీ జలములందు స్నానమాచరించుటకు వచ్చెదరు. ఆ సమయమున నీవు వారిని దర్శించి వారి స్పర్శను పొంది సకల పాపముల నుండి ముక్తురాలు వాగుదువు. ఇంతేకాక సుందరి, భూమండలమున గల సమస్త తీర్థములు నా భక్తుల దర్శన స్పర్శల చేత పరమ పావనములు అయ్యెదరు. భారతదేశపు భూమి మిగుల పవిత్రము. నా మంత్రములను ఉపాసించు లెక్కింపనలవి కాని భక్తజనము అచట నివసించెదరు. ప్రాణులను పవిత్రులను చేయుట, ఉద్ధరించుట ఆ నదుల కర్తవ్యమగును. నా భక్తులుండు చోటు వారు పాదప్రక్షాళనము చేసిన స్థలమే గొప్ప తీర్థమగును, పరమ పవిత్రమగును. ఇది పూర్తిగా నిశ్చితము. భయంకరమగు పాపి కూడా నా భక్తుని దర్శన స్పర్శల ప్రభావమున పవిత్రుడై జీవన్ముక్తుడు కాగలడు. నాస్తికుడు కూడా నా భక్తుని దర్శన స్పర్శల వలన పవిత్రుడు అగును. నడుముకు కరవాలమును బిగించుకొని ద్వారపాలకుడుగా జీవితమును గడుపువాడు, గుమాస్తాగిరియే జీవికగా కలవాడు, ఇటునటు పత్రములను పంచుతూ ఉదరపోషణము చేసుకొనువాడు, గ్రామ గ్రామములు తిరిగి భిక్షాటన చేయువాడు, పొలము దున్నుకొనివాడు బ్రాహ్మణుడు అయినను అధముడని చెప్పబడును. కానీ అట్టివారు కూడా నా భక్తుని దర్శన స్పర్శల చేత పవిత్రులు అగుదురు. విశ్వాసఘాతకులు, మిత్రద్రోహులు, అసత్యపు సాక్ష్యమును చెప్పువారు, కుదవ పెట్టిన వస్తువులను అపహరించువారు కూడా నా భక్తుని దర్శించి తాకుట వలన పరిశుద్ధులగుదురు. నా భక్తుని దర్శన స్పర్శలందు అద్భుత శక్తి కలదు. దాని ప్రభావమున మహాపాపులైనను పవిత్రులగుదురు.
సుందరి, తల్లిదండ్రులు, భార్య, తనకంటే చిన్నవాడగు సోదరుడు, పుత్రుడు, పుత్రిక, సోదరి, గురుకులము, నేత్రహీనులగు బంధువులు, అత్తమామలు మొదలగు వారిని పోషించుటకు సదుపాయములు చేయని వారు పాపులని చెప్పబడుదురు. కానీ అట్టివారు కూడా నా భక్తులను సందర్శించుట వలన, వారిని సేవించుట వలన పవిత్రులగుదురు. వటవృక్షమును పడగొట్టువారు, నా భక్తులను నిందించువారు, నీచులైన బ్రాహ్మణులు కూడా నా భక్తుని సందర్శించుట వలన, సేవించుట వలన పావనులు అగుదురు. ఘోర పాపులగు మానవులు కూడా నా భక్తుల దర్శన స్పర్శల వలన పవిత్రులగుదురు. అప్పుడు మహాలక్ష్మి ఇట్లు పలికెను. భక్తులను అనుగ్రహించుటకు ఉత్సాహమును చూపు ప్రభు, మీ భక్తుల లక్షణములను తెలుపుడు. ఎవరి దర్శన స్పర్శ ప్రభావముల వలన హరిభక్తి లేనివారు, మిగుల అహంకారులైన వారు, తమ గొప్పతనమును చాటుకొనివారు, ధూర్తులు, శఠులు, సాధువులను నిందించువారు, మిక్కిలి నీచులైన వారు కూడా పవిత్రులగుదురో, ఎవరు స్నానమాచరించుట వలన తీర్థములు పావనములగునో, ఎవరి చరణ ధూళితో చరణోదకముతో పృథివీ కల్మషరహితమయగును, ఎవరి దర్శన స్పర్శలను భారతీయులందరూ కోరుదురో అట్టి భక్తుల లక్షణములను తెలుపుడు. విష్ణు భక్తుల సమాగమము సకల ప్రాణులకు లాభమును చేకూర్చును. జలములతో కూడిన తీర్థములు తీర్థములు కావు. మట్టితో రాతితో చేసిన దేవతా విగ్రహములు దేవతలు కారు. వారు సమయానుకూలముగానే భక్తులను పవిత్రము చేయుదురు. సాక్షాత్తు దేవతలనైన విష్ణు భక్తులే. వారి ప్రభావమున వెంటనే పవిత్రత చేకూరును. అప్పుడు సూతుడు మరలా ఇట్లు చెప్పెను. శౌనక, మహాలక్ష్మి యొక్క మాటలను విని ఆమెకు ఆరాధ్య దైవము భగవంతుడగు శ్రీహరి ముఖమండలము చిరునగవుతో నిండిపోయెను. తదుపరి ఆ స్వామి అత్యంత నిగూఢము శ్రేష్టమైన రహస్యమును తెలుపుటకు సంసిద్ధుడయ్యెను. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను. లక్ష్మి, భక్తుల లక్షణములు శృతులయందు పురాణముల యందు దాగి ఉన్నవి. ఈ పుణ్యమయ లక్షణములందు పాపములను నశింపచేయు శక్తి కలదు. ఇవి సుఖము వసగును, భుక్తిని ముక్తిని ప్రసాదించును. ఈ తత్వరూప లక్షణములు పరమగోప్యములు. దుష్టుల సమాజమునందు వీటిని చర్చించరాదు. నీవు పవిత్ర స్వరూపవు, నా ప్రాణప్రియవు. అందువలన నీకు తెలుపుచున్నాను వినుము. సద్గురువు ముఖము నుండి విష్ణు మంత్రమును పొందినవాడు సమస్తమును వదిలిపెట్టి కేవలమును నన్నే సర్వస్వమని భావించువానిని వేదములు పుణ్యాత్ముడని శ్రేష్ఠుడని తెలుపుదురు. ప్రతి వ్యక్తి జన్మించినంత మాత్రముననే అతని కంటే ముందరి వారు 100 మంది స్వర్గమునందుండినను నరకమున ఉన్నను వెంటనే మోక్షమునకు అర్హులగుదురు. వారిలో ఎవరైనను ఎక్కడైనను జన్మించి ఉన్నచో వారిలో అచటనే జీవన్ముక్తి కలుగును.
సమయానుకూలముగా వారు పరమధామమును చేరుకొందురు. నా యందు భక్తి కుదిరిన వారు నా గుణములతో సంపన్నులై ముక్తులగుదురు. వారి ముక్తియే నా గుణములను అనుకరించును. వారి వృత్తియే నా గుణములను అనుసరించసాగెను. అట్టివారు సదా నా కథలయందు లగ్నమగుదురు. నా గుణానువాదమును వినిన వెంటనే వారు ఆనందమున తన్మయులగుదురు. వారి శరీరము పులకితమగును, మాటలు బొంగురు పోవును, కనుల నుండి అశ్రువులు స్రవించును, వారు స్పృహను కోల్పోవుదురు. నా పవిత్రమైన సేవయందు నిత్యమును పాల్గొను కారణమున సుఖమును, సాలోక్యాది నాలుగు ముక్తులను, బ్రహ్మపదమును లేక అమరత్వమును కూడా వారు అభిలషించరు. బ్రహ్మ, ఇంద్రుడు, మనువు అను ఉపాధి, స్వర్గరాజ్య సుఖములు ఇవన్నీ పరమ దుర్లభములు. కానీ స్వప్నమునందు కూడా వీటిని కోరడు. చాలామంది అట్టి నా భక్తులు భారతదేశమునందు నివసించుచున్నారు. అట్టి భక్తుల వంటి జన్మ అందరికీ సులభమైనది కాదు. సదా వారు నా గుణానువాదమును వినుచుందురు. వినదగిన పద్యములను గానము చేయుచు ఆనందముతో పరవశులగుచుందురు. అట్టి భాగ్యవంతులగు భక్తులు ఇతర సాధారణ మనుష్యులను, తీర్థములను, నా పరమధామమును కూర్చి పావనమునర్చి ధరాధామమును చేరుకొందురు. పద్మ, నేను నీ ప్రశ్నకు సమాధానమొసగితిని. ఇక నీవు నాకు ఉచితమనిపించిన దానిని చెయ్యుము. తదనంతరము ఆ దేవీమణులందరూ భగవంతుడగు శ్రీహరి ఆదేశమును శిరసావహించిరి. దానికి అనుగుణముగా పనిచేయుటకు కార్యమునందు సంలగ్నులైరి. స్వయముగా భగవంతుడు సుఖప్రదమగు తన ఆసనమున విరాజమానుడయ్యెను.